Welcome to Star 9 News.
ప్రజాసేవకుడు, నీతి నిజాయితీ కలిగిన గూడూరు మాజీ శాసనసభ్యుడు దివంగత పట్రా ప్రకాశరావును టీడీపీ నాయకులు ఒక రబ్బర్ స్టాంపుగా చిత్రీకరించడం చాలా దురదృష్టకరమని వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి అన్నారు. వాకాడు మండల పరిషత్ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ మండలంలో ఎప్పుడూ లేని విధంగా టీడీపీ నాయకులు విష సంస్కృతి తీసుకువస్తున్నారన్నారు. ప్రజాస్వామ్యంలో నీతి నిజాయితీగా బతకడం తప్పితే టీడీపీ నాయకులు విఘ్నతకే వదిలేస్తున్నామని దామోదర్ రెడ్డి చెప్పారు. ఈ సమావేశంలో వాకాడు మండల జడ్పీటీసీ సభ్యులు రౌతు రామకృష్ణ, వాకాడు మండల పరిషత్ ఉపాధ్యక్షులు వాటంగారి వెంకటరమణయ్య, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాసేవకుణ్ణి, నీతి నిజాయితీగా ఒక్క పైసా సంపాదించినటువంటి వ్యక్తిని ఒక రబ్బర్ స్టాంప్ కింద మీరు చిత్రీకరించడం చాలా దురదృష్టకరమైనటువంటి మాటగా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాం. ఆలోచించండి. అంటే ప్రజాస్వామ్యంలో నీతి నిజాయితీగా బతకడం అనేటువంటిది ఒక తప్పు అయితే మీ విజ్ఞతకే దాన్ని వదిలేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆ తరువాత జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ మండలంలో మీరు 14, 19లో కూడా పరిపాలన చేశారు, గతంలో చేశారు. రాష్ట్రంలో మిగతా ప్రాంతాల గురించి మాట్లాడేటువంటి పెద్ద నాయకులు మనం కాదు. మండల పరిధిలో ఏ రోజు జరగనటువంటి ఒక సంస్కృతి సాంప్రదాయం ఈ మండలంలో వస్తుంది. దానికి ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. 19 పంచాయతీల్లో జరిగాయని చెప్పి మేము చెప్పలేదు. ఎక్కడో కొంతమంది మీ కూటమికి సంబంధించో మీ పార్టీకి సంబంధించో ఒకవాడు తప్పు చేస్తే ఆ తప్పును నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తులు సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ఎదురు దాడి చేయాల్సినటువంటి పరిస్థితి ప్రజాస్వామ్యంలో మంచిది కాదని చెప్పి చెప్పాం. మేమేం చెప్పాం? వ్యక్తిగతంగా మిమ్మల్ని విమర్శించలేదు. ఈ జరిగేటువంటి పరిణామాలు అధికారం శాశ్వతం కాదు. అధికారం మీకు 5 సంవత్సరాలు రావచ్చు, మాకు 5 సంవత్సరాలు రావచ్చు. ఇటువంటి సంస్కృతి వస్తే మనం మీకు టార్గెట్, మీ లక్ష్యం గత ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాం. మాలాంటి వాళ్ళు అయితే మాలాంటి వాళ్ళ మీద దృష్టి పెట్టండి, కానీ పేదవాళ్ళ మీదకు పోవద్దని. ఈరోజు ఏం నడుస్తుంది వాలమేడులో? ఉదాహరణకు చెప్తున్నాను. వాలమేడులో ఒక వ్యక్తి తాగి వేరే వాళ్ళ ఇళ్ల మీదకి వచ్చి వాళ్ళ మీద దాడి చేసేదానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు అడ్డం పడితే ఆ వ్యక్తి పోయి కేసు పెడితే ఎవరైతే ఆయన దాడికి గురయ్యారో వాళ్ళ మీద కేసులు పెట్టేటువంటి పరిస్థితి, ఆఖరాకి దళిత మహిళల మీద కూడా కేసులు రిజిస్టర్ చేసేటువంటి పరిస్థితి. ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలు కొన్ని జరిగాయి, మీకు తెలుసు. ఈ స్కూల్ కమిటీలు జరిగాయి, స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికలు జరిగాయి, గతంలో కూడా జరిగాయి, ఈరోజు కొత్త కాదు. గతంలో జరిగినటువంటి ఎన్నికలలో పాఠశాలలను రాజకీయ వేదికలు చేయకూడదని, అసలు స్కూల్ మేనేజింగ్ కమిటీలు పెట్టడంలో ఉద్దేశమే తల్లిదండ్రులందరూ సమావేశమై వాళ్ళు కొంతమందిని ఎన్నుకొని ఆ పాఠశాలల్లో వాళ్ళ బిడ్డలకు ఉండేటువంటి సమస్యలను పరిష్కరించే వేదికలు కావాలని ఆలోచనతో పెట్టారు. వాటిని రాజకీయ వేదికలు చేయకూడదని మేమెక్కడ స్కూల్ మేనేజ్ కమిటీ ఎన్నికల్లో గతంలో కూడా పార్టిసిపేట్ చేయలేదు. అట్టని రాజకీయ నాయకులు పార్టిసిపేట్ చేయొద్దని కాదు, ఆ స్థానిక సర్పంచ్ అక్కడ ఉన్నటువంటి ఎంపీటీసీ సభ్యులు ఏదైనా జోక్యం చేసుకుని మంచివాడు, మంచి తల్లిదండ్రుల్ని ఎన్నిక చేసేటువంటి సంప్రదాయం ఉంది. ఈనాడు కూడా 2 నెలలైంది ఎన్నికలయ్యి, మేము ఎక్కడా పట్టించుకోలేదు. కనీసం నా గ్రామంలో జరిగేటువంటి ఎన్నికల్లో విలేకరులే ప్రత్యక్ష సాక్ష్యం. ఎన్నికలు జరిగేటువంటి సమయంలో నేను ఇదే ఆఫీస్లో ఉన్నాను, నేను ఈ ఆఫీస్లో ఉన్నాను. అక్కడ తల్లిదండ్రులు సమావేశమయ్యారు. వాళ్ళు ఆలోచన చేశారు, మనకు.
విలేకరులకి, అదేవిధంగా అన్ని గ్రామాలు చేసిన వైసీపీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఇప్పుడు ఇక ఈ సార్వత్రిక ఎన్నికలు గెలిచి ఎన్నికలు అయిన తర్వాత కనీసం ఒక 2 నెలలు 3 నెలలు అయినాయి. ఇప్పుడు అంతకుముందు జరిగిన రాజకీయం కూడా చూశారు మీరందరూ కూడా. అప్పుడు ఏ విధంగా జరిగింది, ఇప్పుడు 2 నెలలకే ఎటువంటి అరాచకాలు, ఎటువంటి దౌర్జన్యాలు జరుగుతున్నాయి మీరందరూ కూడా పత్రిక విలేకరులందరూ కూడా మేము ప్రత్యేకించి చెప్పనవసరం లేదు, మీకు అందరూ చూస్తూనే ఉన్నారు. అయితే ఈ వాకాడులో ఇంతవరకు ఎన్నో రాజకీయాలు పార్టీలు వస్తూ ఉంటాయి, పోతుంటాయి. కానీ ఇంత మునుపు ఎప్పుడు కూడా ప్రశాంతమైన వాతావరణంగా ఉండేది వాకాడు మండలం అనేది. కాబట్టి అలాంటి దాన్ని ఇప్పుడు కక్షపూర్తిగా దాన్ని అలవాటు చేస్తున్నారు. కాబట్టి ఇది ఖచ్చితంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇలాంటి సంస్కృతి మంచిది కాదు. మనం అందరం కూడా కలిసిమెలిసి ఈ పార్టీలు అనేది వస్తూ ఉంటే పోతున్నాయి. పార్టీ వచ్చినప్పుడు మీరు ఏదైనా ఉంటే అభివృద్ధి కార్యక్రమం చేయండి, మా వంతు మా కృషి మేము మీ తోడ్పాటుగా చేస్తుంటాం. కానీ ఇలాంటి పరిణామాలు తీసుకురాకూడదని ఈ వాతావరణంలో ఈ వాకాడు మండలాన్ని